నమస్కారం, నా పేరు నందిని. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, కష్టపడ్డా, పాలమినా, పూలమినా, సక్సెస్ అయినా అంటూ ఒక్క డైలాగుతో సోషల్ మీడియాను షేక్ చేసిన మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి మైక్ పట్టుకుని ఏది మాట్లాడినా వైరల్ కంటెంటే. ఇప్పటికే ఎన్నో సభల్లో ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ కాగా, తన సక్సెస్ స్టోరీతో ఎంతో మందిలో స్ఫూర్తి నింపే ప్రయత్నం చేస్తుంటారు. అయితే ఆయన చెప్పే పద్ధతి కామెడీగా ఉన్నప్పటికీ అందులో ఎంతో కొంత సీరియస్ మ్యాటర్ ఉంటుందనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే కొన్నిసార్లు అందరిలో నవ్వులు పూయించేందుకు తన జర్నీలోని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా పంచుకుంటూ ఉంటారు మల్లారెడ్డి. ఈ క్రమంలోనే ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మల్లారెడ్డి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. తన తండ్రి ఎన్నో నోములు నోచుకున్న తర్వాత తాను పుట్టినట్టుగా చెప్పుకొచ్చారు మల్లారెడ్డి. జనాల నుంచి ఇంతగా అభిమానం, ఆదరణ లభించిందంటే అది తన అదృష్టం అని మల్లారెడ్డి పేర్కొన్నారు. కార్యకర్తలందర్నీ చూస్తుంటే తనకు కడుపు నిండిపోయిందన్నారు. అందరికీ నా పాదాభివందనాలు అని అన్నారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగడి లక్ష్మారెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నారని మల్లారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ, కాంగ్రెస్‌లో ఏం లేదని, దమ్ము, ధైర్యం ఉన్న పార్టీ బీఆర్ఎస్ మాత్రమేనని చెప్పుకొచ్చారు. ఎన్నికల్లో గెలవాలని బీఆర్ఎస్ పార్టీ కసితో ఉందన్నారు. జాతీయ పార్టీలకు సరైన లీడర్ లేడు, సరిపడా కేడర్ లేదు అంటూ చలోక్తులు విసిరారు. బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ నేతలు బెదిరిస్తున్నారని, పార్టీలోకి రాకపోతే ఫంక్షన్ హాల్ కూలగొడతామని, ఇళ్లు పడగొడతామంటూ భయపెట్టి లాక్కెళ్తున్నారంటూ మల్లారెడ్డి ఆరోపించారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.